బుల్లి తెర ప్రేక్షకులకు పరిచయం చేయనక్కర్లేని పేరు Hina Khan. Yeh Rishta Kya Kehlata Hai సీరియల్లో Akshara పాత్రలో నటించిన Hina Khan తన నటనతో బుల్లి తెర ప్రేక్షకులను ఆకట్టుకుంది. అయితే ఇటీవల తనకు క్యాన్సర్ సోకిందని తనకోసం ప్రార్థించమని చెప్పిన Hina Khan ఇప్పుడు తన ప్రియుడు రాకీని రహస్యంగా వివాహం చేసుకుంది. తన చిరకాల ప్రియుడు రాకీ జైస్వాల్ను వివాహం చేసుకుంది. హీనా, రాకీలు తమ పెళ్లికి సంబంధించిన ఫోటోలను షేర్ చేశారు. హిందీలో super hit serial Yeh Rishta Kya Kehlata Hai serial తెలుగులో పెళ్ళంటే నూరెళ్ల పంటగా డబ్ అయింది. ఈ సీరియల్లో ప్రధాన పాత్రలో నటించిన Akshara అంటే నటి Hina Khan తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితమే. Hina Khan ఇప్పుడు క్యాన్సర్తో పోరాడుతోంది. తాజాగా హీనా అభిమానులకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది. Hina Khan తన ప్రియుడు రాకీ జైస్వాల్ను వివాహం చేసుకుంది. హీనా, రాకీలు రహస్యంగా వివాహం చేసుకున్నారు. ఇప్పుడు ఆమె తన పెళ్లికి సంబంధించిన చిత్రాలను అభిమానుల కోసం పంచుకుంది. నటి Hina Khan వివాహం చేసుకుంది. హీనా క్యాన్సర్తో పోరాడుతున్న సంగతి తెలిసిందే. తన ఆరోగ్యం కోసం అభిమానులను ప్రార్థించమని అభిమానులను కోరిన సంగతి తెలిసిందే. తాజాగా హీనా తన ప్రియుడు రాకీతో ఏడు అడుగులు వేసింది. పెళ్లికి సంబంధించిన అందమైన చిత్రాలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. హీనా, రాకీలకు ఫ్యాన్స్ తమ ప్రేమని తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Hina Khan తన పెళ్లికి సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తూ, రెండు వేర్వేరు ప్రపంచాలను కలపడం ద్వారా మనం ఒకే ప్రపంచాన్ని సృష్టించుకున్నామంటూ క్యాప్షన్ జత చేసింది. మేము మా మనోవేదనలన్నింటినీ చెరిపివేసి జీవితాంతం ఉండే సంబంధాన్ని ఏర్పరచుకున్నాము. మేము ఒకరికొకరు ప్రపంచం. ఈ రోజు నుంచి మేము ఒకరికొకరుగా జీవిస్తామని రాఖీపై ఉన్న ప్రేమని వ్యక్తం చేసింది. ఈ పోస్ట్ను ఇన్స్టాగ్రామ్లో వీక్షించండి. A post shared by Hina Khan at Real Hina Khan. పెళ్లి కూతురుగా దేవకన్యలా కనిపిస్తున్న Hina Khan. పెళ్లి ఫోటోలలో హీనా, రాకీలు చాలా అందంగా ఉన్నారు. వీరు చాలా సింపుల్గా వివాహం చేసుకున్నారు. హీనా ఒపల్ ఆకుపచ్చ రంగు, వెండి రంగు కాంబినేషన్తో ఉన్న చీరను ధరించింది. చాలా అందమైన ఆభరణాలను కూడా ధరించింది. హీనా చీరను ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ మనీష్ మల్హోత్రా రూపొందించారు. హీనా వరుడు రాకీ కూడా ఓక్ తెల్లటి షేర్వానీ ధరించాడు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.